లోకంలో అందరూ విజయం సాధించాలని కోరుకుంటారు. కానీ ఆ విజయాన్ని అందుకునేది కొందరు మాత్రమే. ఎందుకు? అందరికీ మేధస్సుంటుంది, అందరికీ సమయముంటుంది, కానీ అందరి దగ్గర లేనిది ఒకటి ఉంది, అదే AtmaVishwasam. నువ్వు నిన్ను నమ్మిన రోజున ప్రపంచం నిన్ను నమ్మడం మొదలుపెడుతుంది. నీ ఆత్మవిశ్వాసమే నీ అసలైన శక్తి. అదే నీ విజయానికి మొదటి పునాది. చాలామంది పని మొదలుపెట్టకముందే నేను చెయ్యగలనా, నా వల్ల అవుతుందా అని భయపడతారు. ఎదుటివారు ఏమనుకుంటారో అని సంకోచిస్తారు. గుర్తుంచుకో, నీమీద నీకు నమ్మకం లేనప్పుడు నీ నీడ కూడా నీకు తోడు రాదు. ఓటమి ఎదురైనప్పుడు కుంగిపోవడం సహజం. కాని ఆ ఓటమి నీ ముగింపు కాదు, అది నీ గమ్యానికి ఒక మలుపు మాత్రమే. నీలోని శక్తిని తక్కువ అంచనా వేయకు. నీలో ఉన్న ధైర్యం నీ బలహీనతలను జయించగలదు. ఆత్మవిశ్వాసమంటే గర్వం కాదు, నేను ఏ పరిస్థితినైనా ఎదుర్కోగలను అనే ధీమా. లోకం నిన్ను చూసి నవ్వినా నువ్వు నీ లక్ష్యం వైపు సాగిపోవడమే AtmaVishwasam. ఎన్నిసార్లు కిందపడ్డా మళ్ళీ అంతకంటే వేగంగా పైకి లేవడమే AtmaVishwasam. నీ శక్తి నీ కండరాల్లో లేదు, నీ ఆలోచనల్లో ఉంది. నువ్వు గెలుస్తాను అని బలంగా అనుకుంటే సగం విజయం అక్కడే లభించినట్లు. విజయమనేది ఆకాశం నుండి ఊడిపడదు. అది నీ కష్టం, నీ నిలకడ మరియు నీ ఆత్మవిశ్వాసం కలిసితే వచ్చే ఫలితం. నిన్ను నువ్వు అద్దంలో చూసుకున్నప్పుడు ఒక విజేతను చూడు. నీ గతాన్ని మరిచిపో, అది కేవలం ఒక పాఠం మాత్రమే. నీ భవిష్యత్తు నీ చేతుల్లోనే ఉంది. నీ ఆత్మవిశ్వాసంతో ఆ పునాదిని బలంగా నిర్మించు. గుర్తుంచుకో మిత్రమా, నీ ప్రయాణంలో అడ్డంకులు రావచ్చు, విమర్శలు ఎదురుకావచ్చు. కాని నీ ఆత్మవిశ్వాసమనే ఆయుధం నీ దగ్గర ఉంటే ఏ అడ్డంకి నిన్ను ఆపలేదు. లే, నీ శక్తిని గుర్తించు, నీ విజయం కోసం నీ అడుగు వెయ్యి. నీ ఆత్మవిశ్వాసమే నీ శక్తి, అది నీ విజయానికి పునాది.